గత టీడీపీ ప్రభుత్వ హయాంలో మైనార్టీల మీద కక్ష సాధింపు చర్యల్లో భాగంగా బక్రీదు పండుగ అల్లర్లలో ముస్లిం మైనార్టీల మీద అక్రమంగా కేసులు బనాయించారని అన్నమయ్య జిల్లా వైసీపీ మైనార్టీ జిల్లా అధ్యక్షుడు బేపారి మహమ్మద్ ఖాన్ పేర్కొన్నారు. వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి, ఎంపీ మిథున్ రెడ్డి సహకారంతో సీఎం జగన్ రెడ్డి దృష్టికి తీసుకుని వెళ్లారన్నారు. ముస్లింలపైన అక్రమంగా బనాయించిన కేసును న్యాయస్థానం కొట్టివేయడం జరిగిందన్నారు. ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి వచ్చినటువంటి వచ్చినప్పటి నుంచి రాయచోటిలో మత కలహాలు, కుల రాజకీయాలను ప్రోత్సహించలేదని చెప్పారు.
ఉండే అప్పటి టీడీపీ ప్రభుత్వము మైనార్టీల మీద కక్ష సాధింపు చర్యలో భాగంగా అక్కడ ఏ జంతువు తీసుకుపోయినా బక్రీద్ సందర్భంగా వాళ్లను నిరోధించి, వాళ్ళని ఇబ్బందులు గురి చేసి, వాళ్ళను ఒక పైశాచిక ఆనందం పొందేలాగా ఆ ప్రభుత్వంలో జరుగుతూ ఉన్నింది. దాంట్లో భాగంగా అక్కడ ఉండే స్థానిక ప్రజలు ఎందుకు ఈ విధంగా చేస్తున్నారని ప్రశ్నించడం, ఆ రోజుల్లో ప్రశ్నించిన దానికి వాళ్ళపైన కక్ష సాధింపు చర్యగా ఇరవై ఎనిమిది crime number twenty four bar nine రెండు వేల పదహైదు అనే క్రైమ్ నంబర్ పైన నలభై మూడు మంది పైన, ఇరవై ఆరు ఇరవై crime number two eight three bar రెండు వేల పదహైదు యాభై మంది పైన కేసులు నమోదు చేయడం జరిగింది. అక్కడ లేని ప్రజలను కూడా వీళ్ళు ఎవరెవరైతే మైనార్టీల్లో ఎవరెవరైతే మైనార్టీల్లో యాక్టివ్ ఉన్నారో వాళ్ళను irrespective of all the parties, all the అందరిపైన అందరిపైన కేసులు నమోదు చేయడం జరిగింది. అలాంటి ప్రభుత్వం నుంచి ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన తర్వాత మా ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి గారు చొరవతో, మిథున్ రెడ్డి గారి సహకారంతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఈ కేసు ఒక అల్లర్లలో సృష్టించిన భాగంలో కుట్రలో భాగమే కానీ అక్కడ జరిగిన అల్లర్లు కాదు, మైనారిటీల పైన జరుగుతున్న వేధింపులు కానీ అక్కడ వాస్తవికంగా ఎటువంటి ఏమీ జరగలేదు అనే ఒక అభిప్రాయాన్ని ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టడంతో అక్కడ మా ప్రియతమ నాయకుడు ముఖ్యమంత్రి గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు దీనిపైన సానుకూలంగా స్పందిస్తూ జీవో విడుదల చేయడం జరిగింది. ఆ జీవో విడుదల చేసిన తర్వాత కూడా మళ్ళా కోర్టుకు వెళ్ళడం జరిగింది. కోర్టుకు వెళ్ళినా కూడా గౌరవ న్యాయస్థానము ఇక్కడ జరిగిన సంఘటన గురించి విచారించి, ఇక్కడ జరిగిన ఈ ఈ సందర్భంగా జరిగిన అల్లర్ల గురించి విచారించి ఈ కేసుని పూర్తిగా కొట్టివేయడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా అందరి పేర్లు ఒక్కసారి చదువుతాను.
షేక్ రియాజ్ అలీ, షేక్ షఫీउల్లా, షేక్ మొహమ్మద్ అలీ, షేక్ ఉమర్ ఫారూక్, షేక్ కమానుల్లా బాషా, షేక్ మహబూబ్ బాషా, పఠాన్ ఏజాజ్ ఖాన్, షేక్ ముబారక్ బాషా, సయ్యద్ గయాజ్ బాషా, సయ్యద్ షబ్బీర్, షేక్ సాదిక్ అలీ, షేక్ ఇలియాస్, షేక్ ఖాదర్ బాషా, షేక్ ఖాదర్ వలీ, షేక్ జిలానీ, సయ్యద్ హసన్ అలీ, షేక్ యూనుస్, షేక్ నిసార్ అహ్మద్, షేక్ ఫయాజ్ అలీ, షేక్ ఇమ్దాదుల్లా, షేక్ హసన్ బాషా, షేక్ సాదిక్ అలీ, సయ్యద్ మహమూద్, షేక్ హసన్ బాషా, పఠాన్ రజీउల్లా ఖాన్, షేక్ అయాజ్ బాషా, షేక్ అలావుద్దీన్, బి జబీउల్లా, ఎం ఇమ్తియాజ్ అలీ ఖాన్, గాజుల ఖాదర్ బాషా, ఖాదర్ బాషా.
మైనార్టీస్ అంతా, మైనార్టీస్ అంతా, మైనార్టీస్ అంతా, మైనార్టీస్ అంతా, మైనార్టీస్ అంతా. జై జగన్, జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్.
రా బావా, తీస్తున్నాం, విజువల్ తీసుకుంటా రా. ఆయన పేరు కూడా ఉంది అందులో.
షేక్.
لم تغفر لنا وترحمنا لنكونن من الخاسرين. ربنا وآتنا ما وعدتنا على رسلك ولا تخزنا يوم القيامة إنك لا تخلف لا ريب فيه إن الله لا يخلف الميعاد. رب العالمين. اللهم إنا نسألك الهدى والتقى والعفاف والغنى. اللهم أعنا على ذكرك وشكرك وحسن عبادتك. اللهم لا تسلط علينا من لا يرحمنا. اللهم لا تسلط علينا من لا يرحمنا. اللهم لا تسلط علينا من لا يرحمنا. اللهم منزل الكتاب سريع الحساب اهزم الأحزاب. اللهم اهزمهم وزلزلهم. اللهم أعز الإسلام والمسلمين وأذل الشرك. له ما في السماوات وما في الأرض. من ذا الذي يشفع عنده إلا بإذنه يعلم ما بين أيديهم وما خلفهم ولا يحيطون بشيء من علم السماوات والأرض ولا يؤوده حفظهما وهو العلي.